Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న బండ వచ్చేసి ఆరుపల్లి భాగం బండి అండి. ఈ బండ రేపు చిలకలూరి పేట టౌన్లో రేపు ఆరుపల్లి భాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీ నిర్వహించే బండ ఈ బండ వచ్చేసి డ్రా తీయడం డ్రా తీయడం కూడా జరిగిందండి. ఈరోజు మొత్తం పదహైదు జతలు పాల్గొన్నాయి. మన ఛానల్ మన ఛానల్లో వీడియో ఉంది చూడండి అన్న, లైవ్ పెట్టాను. బండ బరువు వచ్చేసి పన్నెండు క్వింటాలు. రేపు ఆరుపల్లి భాగం పోటీ నిర్వహించే బండ అన్న. ఈ బండ వచ్చేసి కోర్టు వచ్చేసి మూడు వందల కోటు అన్న. ఈ కోర్టులో రేపు నిర్వహించేది ఆరుపల్లి భాగం పోటీ. బండ బరువు పన్నెండు క్వింటాలు ఉంటుందన్న. మొత్తం పదహైదు జతలు పాల్గొన్నాయి డ్రాలో. డ్రా తీయడం జరిగిందన్న. డ్రా లైవ్ మన ఛానల్ ఉందన్న, ప్రతి ఒక్కరు చూ ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి. అలాగే మన ఛానల్ నుంచి లైవ్ లైవ్ ఉంటుంది. బండ బరువు వచ్చేసి పన్నెండు quintal. Okay friends, thank you for watching. రేపు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది.